జమ్మూ కాశ్మీర్లోని మారుమూల గ్రామంలో పుట్టిన అతడు సివిల్స్ను లక్ష్యంగా ఎంచుకుంటానని ఎప్పుడూ అనుకోలేదు. కానీ డాక్టర్గా కంటే సివిల్స్ సాధించడం ద్వారానే ఎక్కువ మంది ప్రజలకు సేవ చేయవచ్చని భావించాడు. వైద్యుడిగా మంచి కెరీర్ ఉన్నా పక్కన పెట్టి సివిల్స్కు సన్నద్ధమయ్యాడు. కానీ వరుస వైఫల్యాలు అతడిని వెంటాడాయి. అయినా పట్టుదలతో శ్రమించి ఇటీవలి ఫలితాల్లో విజేతగా నిలిచాడు. ఆలిండియా స్థాయిలో 388వ ర్యాంక్ సొంతం చేసుకున్న గులాం సక్సెస్ స్టోరీ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ప్రశాంతతకు మారుపేరుగా నిలిచే పీర్ పంజల్ పర్వతశ్రేణిలోని మారుమూల గ్రామం ఈ యువకుడిది. ఇప్పటికీ తాను పుట్టిన ఊరు చదువుకు, అభివృద్ధికి ఆమడ దూరంలోనే నిలిచిపోవటం మనసును కలిచివేసింది. అందుకే వైద్యుడిగా కంటే సివిల్ సర్వెంట్గా మరింత మెరుగ్గా సేవలందించవచ్చని అనుకున్నాడు. 5 ఏళ్లపాటు వరుస వైఫల్యాలు ఎదురైనా గెలిచే వరకు సాధన కొనసాగించాడు. 388వ ర్యాంకు సాధించిన యువకుడి పేరు గులాం మాయాదిన్. స్వస్థలం జమ్మూ కాశ్మీర్ రాజౌరి జిల్లాలోని బారోత్. తండ్రి చాలా కాలం క్రితమే ఎస్ఐ హోదాలో రిటైర్ అయ్యారు. గులాం 12వ తరగతి వరకు రాజౌరిలో హిమాలయన్ ఎడ్యుకేషన్ స్కూల్లో చదువుకున్నాడు. తర్వాత నీట్లో ర్యాంకు సాధించి జమ్మూలోని ప్రభుత్వ కళాశాలలో వైద్య విద్య పూర్తి చేశాడు. వైద్యుడిగా ప్రజలకు సేవలందిస్తున్న అసంతృప్తి గులాంని వెంటాడేది. డాక్టర్గా కంటే సివిల్ సర్వెంట్గానే ప్రజల అభివృద్ధికి తోడ్పడే అవకాశముందని భావించాడు. 2019 నుంచి సివిల్స్కి సన్నద్ధమవటం మొదలుపెట్టాడు.
मेरे फादर पुलिस में सब इंस्पेक्टर थे सीआईडी में, तो वो रिटायर हो गए थे 2019 में। तो एक छोटी सी पेंशन पे मेरी बड़ी फैमिली है और फाइनेंशियल हार्डशिप्स देखी हैं सर लास्ट 3-4 इयर्स में। But from the last 1 year I am also serving as KAS officer as BDO in district Kupwara.
తొలినాళ్లలో civil సన్నద్ధత సవాలుగా అనిపించిందని అంటాడు గులాం. పత్రిక కూడా చదివే అలవాటు లేకపోవడంతో విషయాలపై అవగాహనకే దాదాపు 2 సంవత్సరాలు పట్టిందని చెబుతున్నాడు.
मैंने नहीं सोचा था कि मैं ये एग्ज़ाम कर पाऊंगा, क्योंकि अगेन गाइडेंस नहीं थी और कोई था नहीं मेंटरिंग के लिए। But the moment I started this journey, मेरे साथ बहुत अच्छे मेरे मेंटर आते गए। उनमें से मैं कुछ का नाम लेना चाहूँगा। डॉक्टर असरार, वो मेरे कॉलेज में सीनियर थे जीएमसी जम्मू में and he is also in service right now. और Haris Sumer IAS, he was my roommate for 2 years in Jamia Millia Islamia. These are all colleagues and mentors and इनसे बहुत कुछ सीखा, हमने बहुत चीज़ें शेयर करी और फिर जब आपने देखा कि इनकी सिलेक्शन हो रही है तो then you realise कि this exam is very much doable.
Covid సమయంలో అనారోగ్యం వల్ల సివిల్స్ పరీక్షకు హాజరు కాలేకపోయాడు గులాం. గతేడాది ఇంటర్వ్యూ వరకు వెళ్లినా విఫలమయ్యాడు. ఎట్టకేలకు 5 ఏళ్ల కష్టానికి ఇప్పుడు ఫలితం దక్కడం ఆనందంగా ఉందని చెబుతున్నాడు.
Sir, I'm really feeling very happy and I'm glad that I become a source to give happiness to so many people whom I even don't know. So बिल्कुल ज़रूर ये एक इंस्पायरिंग होता है बाकी एस्पिरेंट्स के लिए, क्योंकि एक मेंटल ब्लॉक होता है हमारे एरियाज़ के बच्चों के बीच में। मेरे में भी था स्टार्टिंग में कि शायद ये एग्ज़ाम हमारे लिए नहीं है या इस एग्ज़ाम को क्वालिफाई करने के लिए आपको एक्स्ट्रा ऑर्डिनरी होना होता है।
తమ కుమారుడు సివిల్స్లో ఇంత మంచి ర్యాంకు సాధించడం సంతోషంగా ఉందని అంటున్నాడు గులాం తండ్రి.
जान पहचान के लोग हैं वो तो सोच भी नहीं सकते कि उस पहाड़ से आकर ये बच्चा इस पोस्ट पर सिलेक्ट हुआ है। तो ये अल्लाह की करम नवाजी है, बच्चे की मेहनत है, बस मैं यही कहूँगा। और बाकी बच्चों के लिए ये एक मिसाल बनेंगे, ये सबको खुशी है।
యువతను ఉన్నత విద్య వైపు మళ్లించడమే తన ప్రధాన ఆశయమని అంటున్నాడు గులాం. తన వంతుగా ప్రజా సంక్షేమం కోసం పాటుపడతానని చెబుతున్నాడు.